Praise the Lord. అందరూ బయటికి వెళ్ళిన వాళ్ళు, స్కూల్స్కి, కాలేజెస్కి, ఆఫీసులకి, పనుల మీద బయటికి వెళ్ళిన వాళ్ళు క్షేమంగా మీ పనులు ముగించుకొని మీ మీ గృహాలకు చేరుకున్నారండి. మరి మనం ఇంత క్షేమంగా వచ్చామంటే అది మన గొప్పతనము, మనం తీసుకున్న జాగ్రత్తలు కానే కాదని మనందరికీ తెలుసు కదా. మరి ఇంత జాగ్రత్తగా, ఇంత భద్రతగా తెచ్చిన తండ్రికి ఒక్క thanks, అది కూడా HEARTFUL గా చెప్దామా? అంతకన్నా ముందు మొన్న ఒక సంఘటన జరిగిందండి. అదేంటంటే, మొన్న NIGHT అన్ని PRAYERS, వాక్యాలు అన్ని పెట్టేసి తెల్లవారుజామున మూడు గంటలకి అప్పుల గురించి ప్రార్థన పెడుతున్నాను కదా, పెట్టలేదు. ఆ రోజు బాగా నిద్ర వచ్చేసింది. అప్పటికే టెన్ థర్టీ లెవెన్ అయిపోయింది కదా, నిద్ర వస్తుందని పడుకున్నాను. కానీ దేవుని కృప మరి ఎవరికి తండ్రి ఒక మార్గాన్ని చూపించబోతున్నాడో నాకైతే తెలియదు. కానీ కరెక్ట్గా టూ ఫిఫ్ టూ ఫార్టీ ఎయిట్కి మెలకు వచ్చింది. అంటే పది నిమిషాల తక్కువ మూడు గంటలకి కరెక్ట్గా ఎవరో తట్టి లేపినట్టు లేచాను. లేచి చూస్తే టైం చూస్తే two fifty two forty eight అయింది. అప్పుడు వెంటనే ఆ టైంలో అంత నిద్రలో కూడా PRAYER పెట్టలేదు కదా అని గుర్తొచ్చేసింది. వెంటనే PRAYER పెట్టలేదే అరే అని చెప్పినని మళ్ళీ గబగబా వెళ్ళి సిస్టమ్ ఆన్ చేసి, ఆ టైంలోనే తెల్లవారుజామున టూ ఫిఫ్టీ అయింది అప్పటికి సిస్టమ్ ఆన్ చేసి ఇంకా టెన్ మినిట్సే ఉంది. ఒక్కోసారి వీడియో అప్లోడ్ చేసేటప్పుడు కొన్ని ఇష్యూస్ వస్తాయి, టెక్నికల్ ఇష్యూస్. కానీ ఆ టైంలో అసలు ఏం రాలేదు. వెంటనే అప్లోడ్ చేశాను, వెంటనే అప్లోడ్ అయిపోయింది. ఇక ఏ ప్రాబ్లం లేకుండా ఒక ఫైవ్ మినిట్స్ లోనే కంప్లీట్ అయిపోయింది ప్రాసెస్ అంతా. అంటే దేవుని కృప మీకు నాకు తోడుగా ఉంటుంది. అప్పుల గురించి చాలా ఇబ్బంది పడుతున్నారు, ప్రార్థన చేసుకోండి. మొన్నటిదాకా నాకు ఆలోచన రాలేదు, కానీ దేవుని కృపలో మరి మూడు గంటలకు కూడా పెడదాంలే పెట్టు అని తండ్రి ఆలోచన ఇచ్చాడు, పెడుతున్నాను. పెట్టడం మర్చిపోయానని మళ్ళీ తట్టి లేపి మరీ పెట్టిస్తున్నాడంటే మరి మీకే మొత్తానికి ఎవరికో ఆ దారి చూపించబోతున్నాడు. మీరు కూడా ప్రార్థన చేసుకోండి, ఖచ్చితంగా మీకు మిమ్మల్ని మీరు చేసిన తప్పు క్షమిస్తాడు తండ్రి, అప్పులు తీరే మార్గాన్ని మీకు చూపిస్తాడు. దయచేసి అందరు కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకే స్తోత్రం, దేవాది దేవా మీకే స్తోత్రం. నా తండ్రి, గడిచిన ఈ దినమంతా ప్రభా మేము జాగ్రత్తగా క్షేమంగా మా పనులకెళ్ళి అంతే క్షేమంగా మా గృహాలకు చేరుకున్నామంటే అది మేం తీసుకున్న జాగ్రత్తలు, మా బలము, మా శక్తి కానే కాదు తండ్రి. కేవలం మీ కృప, మీ దయ, మీ కాపుదల మా చుట్టూ ఉండబట్టే నా తండ్రి మరి పగలు మేఘస్తంభమై క్షేమంగా మా పనులకు తీసుకెళ్లారు, రాత్రి అగ్నిస్తంభమై అంతే క్షేమంగా మరలా మా గృహాలకు చేర్చిన దేవా మీకే స్తోత్రం. ఏ పాటి వారం నా తండ్రి, మీరు మమ్మల్ని జ్ఞాపకం చేసుకోవడానికి మేమెంత, మా భక్తి ఎంత నా ప్రభువా. అందును బట్టి మీకే స్తోత్రం. మాకన్నా గొప్ప గొప్ప వాళ్ళు, మాకన్నా ధనవంతులు, మాకన్నా బలవంతులు, మాకన్నా మీ ఎడల భయభక్తులు కలిగిన వాళ్ళు, మాకన్నా ఆరోగ్యవంతులు, ఐశ్వర్యవంతులు ఎంతో మంది ప్రభు ఈ సమయం చూడలేక మరణించి ఉన్నారని ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం. వారికంటే మేము గొప్పవారం కాదు, అయినా సరే మా మీద జాలిపడి కనికరపడి మమ్మల్ని క్షేమంగా ఇంటికి తీసుకొచ్చిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. మరి ఎవరెవరైతే ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో ప్రభా, బిడ్డల గృహాలను మీరు ఒక్కసారి దర్శించండి. మరి అప్పుల వల్ల ప్రభా చాలా ఇబ్బంది పడుతున్నారు, ఎంతో మంది సఫర్ అవుతున్నారు, ఎంతో మంది ఎన్నో అవమానాలు పాలవుతున్నారు, ఎంతో మంది భయపడుతున్నారు. ఇక మాకు వేరే దిక్కు లేదు, ఎవరు సహాయం చేసేవాళ్ళు లేరు, ఈ అప్పులు ఎలా తీర్చాలి, ఈ అవమానాన్ని ఎలా భరించాలి, ఇప్పుడు నా బాధ ఎవరితో చెప్పుకోవాలి, నాదే తప్పు, నేనే తప్పు చేశాను, నా తండ్రి చిత్తం తెలుసుకోకుండా, నా తండ్రి దగ్గర నుంచి ఆలోచన తీసుకోకుండా నా సొంత ఆలోచనతోనే నేను ముందుకెళ్ళాను, నా నా జ్ఞానంతో నేను పర్వాలేదు వ్యాపారం బాగానే చేస్తాను, నా జ్ఞానంతో నేను నా ఇంటిని మంచిగా కట్టుకుంటాను అని ప్రభా వాళ్ళ సొంత ఆలోచన చేసి మరి ఆ గృహాలు మొదలు పెట్టారు, వ్యాపారాలు మొదలు పెట్టారు. ఇంకా ఇతర ఖర్చులకి ప్రభా మరి అప్పులు పాలయ్యామని ఎంతో మంది ప్రభా బాధపడుతున్నారు. మరి బిడ్డల వైపు ఒక్కసారి చూడండి. తప్పిపోయిన కుమారుడు ఎలాగైతే నా తండ్రి తన తప్పు తెలుసుకొని పశ్చాత్తాపపడి, నా తండ్రికి నేను ఎంత ఇబ్బంది పెట్టాను, నా తండ్రి నేను వచ్చేటప్పుడు ఎంత బాధపడి ఉంటాడు, నా సొంత ఆలోచనతో నేను నాకున్న సమస్తాన్ని తీసుకొని వచ్చేటప్పుడు నా తండ్రి ఎంత వేదన పడి ఉంటాడు. ఇప్పుడు నాకు అర్థమవుతుంది, నాదే తప్పు, నాకు ఈ పరిస్థితి రావడానికి నేను చేసిన తప్పు, నేను తీసుకున్న తప్పు నిర్ణయమే నాకు ఈ పరిస్థితి వచ్చేలా చేసిందని తప్పిపోయిన కుమారుడు ఎలాగైతే తన తప్పు తెలుసుకుని పశ్చాత్తాపపడి తిరిగి ప్రభువా మరి తండ్రి పాదాల దగ్గరకు వచ్చాడు, అదే పరిస్థితిలో బిడ్డలు ఉన్నారు నా తండ్రి. మరి మీరు చూస్తున్నారు ప్రభువా, ఇంకా ఎవరైనా ఇంకా మిమ్మల్ని పూర్తిగా క్షమాపణ అడగకుండా ఉంటే వారి కఠినమైన హృదయాలను ప్రభువా కరిగించండి. జాలిగల తండ్రి నా తండ్రి నా మీద జాలి పడతాడు, నా మీద దయ చూపిస్తాడు, నాకు ఒక దారి చూపిస్తాడు అనే ఆ ధైర్యాన్ని విశ్వాసాన్ని బిడ్డలు నింపిన ప్రభా. మరి ప్రభా మరి వారు చేసిన తప్పు కన్నీటితో పశ్చాత్తాపపడి మీ పాదాల దగ్గరకు వచ్చి ఒప్పుకునే హృదయాన్ని ప్రభా బిడ్డలకు అనుగ్రహించండి, వారికి ఒక దారి చూపించండి ప్రభా. ఎంతో మంది ప్రభా బాధపడుతున్నారు, ఆత్మహత్య చేసుకోవాలనే ఆలోచన కూడా వస్తుందని ప్రభా ఇబ్బంది పడుతున్నారు. అపవాది చేతుల్లో ప్రభా వారు చిక్కకుండా నా తండ్రి మీ బిడ్డలు నా తండ్రి తెలుసో తెలియక తప్పు చేశారు, తప్పు నిర్ణయం తీసుకున్నారు, దానివల్ల వాళ్ళ ఇప్పుడు సఫర్ అవుతున్నారు. చేసిన తప్పు తెలుసుకున్నారు, మీ పాదాల దగ్గర క్షమాపణ అడుగుతున్నారు. జాలిగల తండ్రి మీరు తప్ప మాకెవరున్నారయ్యా? బిడ్డల మీద జాలిపడి కనికరపడి వారికి అప్పులు తీరే మార్గాన్ని ప్రభా మీరే చూపించమని అడుగుచున్నాం. మిమ్మల్ని అడిగే అర్హత మాకైతే లేదు తండ్రి, అయినా సరే అడుగుచున్నాం ప్రభా. మరి అలాగే ప్రభా ఎవరైతే గర్భఫలం కోసం ఎదురు చూస్తున్నారు, గర్భఫలం లేదు అని బాధపడుతున్నారు, అవమానాలు పొందుకుంటున్నారు నా తండ్రి, బిడ్డలతో మీరు మాట్లాడండి, వారికి ధైర్యాన్ని ఇవ్వండి. అమ్మా లోకం వైపు ఎందుకు చూస్తావు, నీకు పది సంవత్సరాలు కాదు తల్లి, ఇరవై సంవత్సరాలు కాదు, ముప్పై సంవత్సరాలు కాదు, మీకు పెళ్ళ యాభై సంవత్సరాలైనా సరే నీ గర్భాన్ని తెరవగల శక్తి నాకు లేదా?
నీకు చక్కటి బిడ్డల్ని ఇవ్వగల శక్తి నాకు లేదా, నా బాహుబలం తక్కువైందా అని ప్రభు బిడ్డలతో మాట్లాడి వారికి ధైర్యాన్ని ఇవ్వండి. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం అన్నారు. ఆ బహుమానం మీ దగ్గర నుంచే బిడ్డలు పొందుకోవాలి ప్రభు. అప్పటి వరకు బిడ్డలను చూసుకునే ఆ సహనం, ఓర్పు నా తండ్రి బిడ్డలకి అలవాటయ్యేలా మీ కృప అనుగ్రహించండి. మీ ఎడల విశ్వాసం, నమ్మకాన్ని బలపరచండి. మాలో ఉన్న అపనమ్మకం, అవిశ్వాసాన్ని తీసివేయండి ప్రభు. ఖచ్చితంగా నా తండ్రి నాకు గర్భాన్ని తెరుస్తాడు. నేనేదో గొప్పదాన్నని కాదు, నేనేదో భక్తి గలదాన్నని కాదు, అయినా జాలిగల తండ్రి, తండ్రి పాదాలు పట్టుకుంటే నేనేదన్నా తప్పు చేస్తే ఆ తప్పు సరిచేసి నా తండ్రి నా బిడ్డను చూసుకునే ఓర్పు, సహనం నాకు అలవాటైందాక నాకు అలవాటు చేసి ఆ తర్వాత నా గర్భాన్ని ఖచ్చితంగా తెరుస్తాడు అనే ధైర్యాన్ని, విశ్వాసాన్ని బిడ్డలు నింపండి ప్రభా. అలాగే నా తండ్రి మరి కుటుంబాల్లో మారు మనసు కోసం ఎవరైతే ప్రభా ఆశ కలిగి ఉన్నారో, ఆశ కలిగించింది మీరే, ఆశపడి ప్రాణాన్ని తృప్తిపరిచేది మీరే ప్రభా. మరి బిడ్డల వైపు ఒక్కసారి చూసి వారికి ఉన్న ఆశను ప్రభా తృప్తిపరచండి. వారి కుటుంబాన్ని ప్రభా మీరే కట్టండి నా తండ్రి. మా కుటుంబాలు మేం కట్టుకుంటే ఇసుక మీద కట్టిన ఇల్లులాగా కూలిపోతే ప్రభా, మీరు కడితే బండ మీద కట్టిన ఇల్లులాగా స్థిరంగా ఉంటాయి నా తండ్రి. మరి బిడ్డల ప్రభా మీరే వారి హస్తాలు పట్టుకోండి, మీ సన్నిధికి నడిపించండి. మరి ఎవరెవరైతే నా తండ్రి క్రిస్మస్ మీ జన్మదిన వేడుకలు నా తండ్రి వారి గృహంలో జరుపుకోవాలని ఆశ కలిగి ఉన్నారు ప్రభా, బిడ్డల ప్రభా ఆశపడి ప్రాణాన్ని తృప్తిపరిచేదేవా. మరి మేం చెప్తే నా తండ్రి ఆ ఇంట్లో వాళ్ళు వినరు ప్రభా, బిడ్డలు చెప్తే వాళ్ళ మాట వినరు, కానీ మీరు చెప్తే ఖచ్చితంగా వింటారు నా తండ్రి. మీ మాట మాత్రమే వింటారు. మరి ఆ ఇంటి సభ్యులతో మీరు మాట్లాడండి, ఆ ఇంటి యజమానులతో మీరు మాట్లాడిన ప్రభా బిడ్డలకి ప్రభా సాత్వికమైన మనసు, జాలిగల మనసు, ప్రేమగల మనసు, అర్థం చేసుకునే మనసు నా తండ్రి బిడ్డలకి ఇచ్చి కుటుంబస్తులకి ప్రభా ఇచ్చి నా తండ్రి మరి బిడ్డల మనస్ఫూర్తిగా నా తండ్రి మరి ఎవరెవరైతే నా ప్రభా మీ జన్మదిన వేడుకలు వారి గృహాల్లో జరుపుకోవాలని ఆశ కలిగి ఉన్నారు, మరి వాళ్ళు ఒప్పుకొని నా తండ్రి ఆ ఇంటి సభ్యులు నా ప్రభ మనస్ఫూర్తిగా ఒప్పుకొని వాళ్ళకి సపోర్ట్ చేసేలా వారి హృదయాలు మార్చమని అడుగుచున్నాం. మేం చెప్తే వినరు తండ్రి, కానీ మీరు చెప్తే ఖచ్చితంగా వింటారు. ఆశ కలిగి ఉన్నారు ప్రభు ఆ బిడ్డలు, ఆశ కలిగించింది మీరే, ఆశపడి ప్రాణాన్ని తృప్తిపరిచేది మీరే నా తండ్రి. ఒక మంచి శుభవార్త బిడ్డలు చెప్పేలా మీ కృప అనుగ్రహించమని, అద్భుతాలను జరిగించమని అడుగుచున్నాం ప్రభా. అలాగే నా తండ్రి అనారోగ్యంతో ఎవరైతే బాధపడుతున్నారో, గృహాల్లో ఉన్నారు, హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు, ఐసీయూలో నా తండ్రి కోమాలో ఉన్నారు, ప్రతి ఒక్కరిని మీరు ప్రభు దర్శించండి.
తెలియక నా ప్రభా ఏదైనా విషయంలో మీకు వ్యతిరేకంగా ప్రవర్తించుంటే, అనారోగ్యం పాలవ్వక ముందు నా తండ్రి ఏదైనా విషయంలో మీ వాక్యం మీ మాటకు లోబడకుండా ఇష్టానుసారంగా జీవించుంటే దయచేసి క్షమించండి ప్రభా. తెలియక చేసిందే కానీ తెలిసి చేసిందే కాదు నా తండ్రి. నా ప్రభా మీ మాట ఎలా గైకొనాలో తెలుసుకోలేని అజ్ఞానులుగా ఉన్నాం నా తండ్రి. బిడ్డల వైపు ఒక్కసారి చూసి నా తండ్రి ఆ కుటుంబాలకి, ఆ కుటుంబ సభ్యులకు నా ప్రభా మీరు ధైర్యాన్ని, విశ్వాసాన్ని నింపండి. ఖచ్చితంగా నా తండ్రి మేం చేసిన తప్పులు క్షమిస్తాడు, మా ఇంట్లో వాళ్ళని అనారోగ్యం నుంచి కాపాడుతాడు, సంపూర్ణ స్వస్థత నా తండ్రి ఇస్తాడు. మేమేదో గొప్ప వాళ్ళమో, మేమేదో భక్తి గల వాళ్ళమనో కాదు, ఆయన జాలిగల తండ్రి నా మీద మా మీద జాలిపడి మరి మా అందరికీ మా ఇంట్లో వాళ్ళకి సంపూర్ణ స్వస్థత ఇచ్చాడు ఇస్తాడు అని ప్రభా బిడ్డలు మనస్ఫూర్తిగా నమ్మేలా వారి హృదయాలు విశ్వాసంతో నింపండి నా తండ్రి. అలాగే ప్రభా ఎవరైతే మాటలు రావట్లేదు చిన్న బిడ్డకని బాధపడుతున్నారో ఆ తల్లికి మీరే ధైర్యాన్ని ఇవ్వండి. ఆ బిడ్డకు ప్రభా మీరే సంపూర్ణ స్వస్థత మీరే దయచేయండి. ఎన్ని హాస్పిటల్స్ తిరిగినా రాదు, కానీ మీరొక్క మాట మీ చూపు నా తండ్రి బిడ్డ మీద ఉంచితే చాలు ప్రభా. ఒకవేళ తల్లిదండ్రులు ఏ విషయంలోనైనా మీకు వ్యతిరేకంగా నడుచుకొని ఉంటే దయచేసి క్షమించి నా ప్రభా. ఆ తల్లిదండ్రులు చేసిన తప్పు బిడ్డలకు రానివ్వకుండా చేయండి నా తండ్రి. మరి బిడ్డకు ప్రభా సంపూర్ణ స్వస్థత మీరిచ్చి మరి మాట్లాడే కృప మీరు దయచేయండి ప్రభా. అలాగే నా తండ్రి మరి కళ్ళు మరి చూపు కోల్పోతున్నాను సిస్టర్, ఆపరేషన్ అయినా సరే చూపు రావట్లేదు అని బాధపడుతున్నారు. వారి వైపు ఒక్కసారి మీరు చూడండి, వారి కళ్ళు నా తండ్రి మరి మీ పరిశుద్ధ గ్రంథంలో ఎంతో మంది కళ్ళు లేని వాళ్ళకి నా ప్రభా సంపూర్ణ స్వస్థత ఇచ్చి నా తండ్రి మరి వారికి గ్రుడ్డితనం నుంచి విడుదల కలిగించారు ప్రభా. మరి ఎంతో మంది నా తండ్రి స్వస్థత పొందుకోగలిగారు. అదే కృప, అదే ధన్యత, అదే అవకాశం, అదే జాలి, అదే కనికరం బిడ్డల మీద కూడా చూపించి నా తండ్రి ఎవరెవరైతే ప్రభా ఈ సమస్యతో బాధపడుతున్నారో మరి బిడ్డకు నా తండ్రి సంపూర్ణ స్వస్థత మీరే దయచేయండి. మీ హస్తం నా తండ్రి బిడ్డ మీద ఉంచితే చాలు ప్రభా, సంపూర్ణ స్వస్థత పొందుకునేది. ఒక చక్కటి చూపుని నా ప్రభా బిడ్డ పొందుకునేలా అద్భుత కార్యాన్ని నా తండ్రి మీరే చేయండి. ఏ విషయంలోనైనా బిడ్డ నా తండ్రి వాక్యం ప్రకారం నడుచుకోకుండా, మీ మాట చొప్పున నడుచుకోకుండా తనకిష్టం వచ్చినట్టు ఒకవేళ ప్రవర్తించుంటే దయచేసి క్షమించి నా తండ్రి, వారు చేసిన తప్పులు క్షమించి నా ప్రభా బిడ్డకి మరి మంచి చూపును మీరు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ప్రభా మరి ఎవరైతే పిల్లలు హాస్టల్లో చదువుకుంటున్నారో, ఎగ్జామ్స్ కి ప్రిపేర్ అవుతున్నారో, టెన్త్ క్లాస్ వాళ్ళు, ఇంటర్ వాళ్ళు, డిగ్రీ వాళ్ళు నా ప్రభా మరి ఇంకా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కి ప్రభా ప్రిపేర్ అవుతున్నారు, బిడ్డలతో మీరు ఉండి నా తండ్రి మరి మీ జ్ఞానాన్ని బిడ్డలకు అనుగ్రహించండి. ఈ లోకపరమైన జ్ఞానం వెర్రితనం అన్నారు, ఈ లోకపరమైన జ్ఞానం వద్దు ప్రభా, మీ జ్ఞానాన్ని బిడ్డలకు అనుగ్రహించిన తండ్రి. ఎలా ప్రిపేర్ అవ్వాలో మీరే నేర్పించండి, ఎలా చదవాలి, ఎలా రాయాలి, ఎలా గుర్తుంచుకోవాలో మీరే జ్ఞానం ఇస్తే బిడ్డలు నా తండ్రి గుర్తుంచుకుంటారు, చక్కగా రాస్తారు, మంచి రిజల్ట్స్ పొందుకుంటారు. మరి స్కూల్కి వెళ్ళట్లేదు, మా మాట వినట్లేదు అని తల్లిదండ్రులు బాధపడుతున్నారు. మరి సరైన మార్గంలో మీరు చూపించిన దారిలో బిడ్డలను పెంచకపోవడం మాదే తప్పు ప్రభువా. అందుకే ఇప్పుడు మేమే బాధపడుతున్నాం. దయచేసి క్షమించి నా తండ్రి. మరి బిడ్డలు చక్కగా నా తండ్రి మరి వారి స్కూల్స్కి వెళ్లేలా వారి హృదయాలు మార్చండి. హాస్టల్లో ఉన్న బిడ్డలకు మీరే తోడుగా ఉండండి. ఆ తల్లిదండ్రులకు మీరే ధైర్యాన్ని ఇవ్వండి. దూరంగా ఎవరైతే ఉన్నారో నా ప్రభా, దూరదేశంలో ఉన్నారు, వారి కుటుంబాలు వదిలిపెట్టొచ్చేమో, మా కుటుంబాలకి మా బిడ్డలకి ఎవరు తోడు అని ప్రభా భయపడుతున్నారు. వారితో కూడా మీరు మాట్లాడి వారికి ధైర్యాన్ని ఇవ్వండి. అమ్మా నేనున్నాను కదయ్యా, ఎందుకు భయపడతావు, ఎందుకు బాధపడతావు, నేనున్నాను కదా, నువ్వు అక్కడ ఉండలేకపోవచ్చు కానీ నేనుంటాను కదా, ఎక్కడైనా సరే ఉండగల శక్తి నాకు లేదా అని ప్రభా బిడ్డలతో మాట్లాడి వారికి ధైర్యాన్ని ఇవ్వండి. మరి వారి కుటుంబాలకు చుట్టూ నా తండ్రి మీ యొక్క కాపుదల ఉంచమని అడుగుచున్నాం ప్రభా. ఏ లోటు లేకుండా అవసరతలన్నీ ప్రభా మీ కృపలోనే బిడ్డలకు తీర్చమని ప్రభా అడుగుచున్నాం. మిమ్మల్ని అడిగే అర్హత మాకైతే లేదు ప్రభా. అలాగే హాస్టల్లో ఉన్న బిడ్డలు ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా నా తండ్రి, ఎటువంటి మరి ర్యాగింగ్ కానీ ప్రభా ఏది చేయకుండా బిడ్డలకు నా తండ్రి సంతోషంగా చక్కగా చదువుకునేలా మీ కాపుదల బిడ్డల చుట్టూ ఉంచమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ఎవరైతే తెల్లవారుజామున మూడు గంటలకు లేచి మీ సన్నిధిలో కూర్చోవాలని, వారు చేసిన తప్పు మీ పాదాల దగ్గర ఒప్పుకోవాలని ప్రభా ఎవరైతే ఆశ కలిగి ఉన్నారో, మెలకువైతే రావట్లేదు సిస్టర్, ఒకవేళ వచ్చినా ప్రార్థన చేయలేకపోతున్నాము, నిద్రమత్తుంటుందని ఎవరైతే బాధపడుతున్నారో దయచేసి నా ప్రభా మీ సహాయం లేకుండా మేము ఏమీ చేయలేం నా తండ్రి. మీకు వేరుగా ఉండే మేము ఏమీ చేయలేం ప్రభా. జాలిగల దేవా, బిడ్డల మీద జాలిపడి నా తండ్రి, కనికరపడి నా తండ్రి, బిడ్డలకు ప్రభా మరి మెలకువిచ్చి మీరే తట్టి లేపి నా తండ్రి వారి పాపాలు, వారు చేసిన తప్పులన్నీ కన్నీటితో మీ పాదాల దగ్గర ఒప్పుకునేలా మీ కృప అనుగ్రహించి వారికి అప్పులు తీరే మార్గాన్ని, వారికి ఉన్న సమస్యలను ప్రభా మీరే తీర్చమని అడుగుచున్నాం నా తండ్రి. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం. అలాగే ఈ రోజంతా గడిచిన దినమంతా నా తండ్రి మీకు వ్యతిరేకంగా మీ మనసు నొచ్చుకునేలా మేము ప్రవర్తించుంటే దయచేసి ప్రభా క్షమించమని అడుగుచున్నాం నా తండ్రి. మరి మా వల్ల ఎవరైనా బాధపడి ఉంటే, ఇబ్బంది పడి ఉంటే, మా మనసులో ఎవరి మీదైనా కోపము ద్వేషం ఉంటే తీసివేయమని అడుగుచున్నాం నా తండ్రి. మీ ఎడల భయము భక్తి కలిగించండి. అపనమ్మకం అవిశ్వాసాన్ని తీసివేసి నా తండ్రి నమ్మకం విశ్వాసాన్ని మాలో బలపరచమని అడుగుచున్నాం ప్రభా. మరి పడకల మీదకి వచ్చి ఉండగా సుఖమైన నిద్ర, చురుకైన మెలకు మీరు దయచేయండి. మా పడకల చుట్టూ, మా చుట్టూ, మా గృహాల చుట్టూ, మా దేశం చుట్టూ మీ యొక్క రక్షణ కంచె వేయండి ప్రభువా. గాఢ నిద్ర మాకు దయచేయండి. ప్రశాంతంగా పడుకునేలా మీ కృప అనుగ్రహించమని మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.